ఎందుకోసం ఉండాలంటారంటే కుంకుమ వచ్చేసేమో అమ్మవారి స్వరూపం, విభూతి వచ్చేసేమో స్వామి శివ స్వరూపం. ఆ విభూతి దానం చేయడం ద్వారా ఏమవుతుందంటే బ్రహ్మరాశి రాత లిఖితం ఎక్కడుంటుంది? నుదుటి మీద ఉంటుంది. అంటే ఈ రోజు నీ యొక్క యోగంలో, నీ యొక్క జాతకంలో ఏదైనా చెడు జరిగే ఉంది, నీ రాశిలో, నీ బ్రహ్మరాశి రాత లిఖితంలో ఈ రోజు నీకు ఏదో చెడు జరగాలి అని రాసి ఉందనుకోండి, రాసింది ఖచ్చితంగా అవుతుందా? అవుతుంది. అలా కావద్దంటే ఏం చేయాలి మనము? ఆ పరమేశ్వరు మనం నమ్ముకొని, శివయ్య నేను నిన్ను నమ్ముకున్నాను, నువ్వే మాకు రక్ష అని భావించుకొని ఆ విభూతి అనేది ఉంటే చూసినవా, మూడు రేఖలా మనం ఇలా రాసుకోవాలి. నేను చెప్పిన మంత్రం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని ఆ మంత్రం చెప్పుకుంటూ ఇలా రాసుకోవాలి. లేదా మంత్రం రాదు, om nama shivaya అని ఇలా రాసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ బ్రహ్మ రాసిన రాత లిఖితం నీ రాతలో ఈ రోజు ఏదో చెడు జరగాలని అయితే ఉందో ఆ చెడు అనేది ఆ శివయ్య పెట్టు ఆ శివునికి సంబంధించిన విభూతి పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది? చెడు అనేది తొలగిపోతుంది. అంటే అట్లా అంటే మొత్తానికి మొత్తానికి చెడు తొలగిపోతుందని కాదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ రోజు మీకు ఒక పాము కరిచేది ఉంది, మీ జాతక ప్రకారం ఒక పాము తేలో కరిచేది ఉంది. చేసిన ఉండవలసిన నువ్వు చేసిన పాప నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా అనుభవించాల్సింది.
ఉమ్.
ఆ పాపము నేను దేవుని దండం పెడితే ఎన్ని పూజలు చేస్తుంటే పాపం పోతుందని కాదు, పోదు.
ఉమ్.
కానీ దాని ప్రాయశ్చిత్తం లాగా ఏంటంటే నీ పాము కలవాల్సిన చోట భగవంతుడు ఏం చేస్తాడంటే నువ్వు చేసుకున్న పుణ్య కార్యక్రమం ఏదైతే ఉంటుందో దానివల్ల ఏమవుతుందంటే ఒక చీమతోటి కనిపిస్తాడు. అంటే నొప్పి అనేది ఉంటుంది కానీ శిక్ష అనేది తగ్గుతుంది.
ఏదో ఒక విధంగా.
ఎందుకోసం? నువ్వు చేసే దేవకార్యం వల్ల, నువ్వు చేసే దానాలు, ధర్మాలు, పూజ కార్యక్రమాలు ఇలాంటి విషయాలు చేయడం ద్వారా ఏమవుతుందంటే పుణ్యాన్ని సంపాదించుకుంటున్నావు కాబట్టి ఆ పుణ్యం వల్ల పాపం అనేది కొద్ది కొద్దిగా తొలగిపోతుంది.
పెద్దదాంతో పోయి చిన్నదాంతో.
కాబట్టి అందుకోసమనే ఖచ్చితంగా మన మానవులై పుట్టినందుకు, ఖచ్చితంగా అందులో హిందూ దేశంలో పుట్టినందుకు ఖచ్చితంగా పురుషులు గాని స్త్రీలు గాని ఖచ్చితంగా ముఖానికి లలాటానికి విభూతి ధారణ కుంకుమ లేఖ ఉండాలి. అది ఉంటే ఏంటంటే సాక్షాత్ ఆ పరమేశ్వరుడు మరెంబడి తోడుగా ఉండాలి. అందుకోసమనే ఎవరైనా సరే శివుని ఆరాధించినప్పుడు ఆ రకంగా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంటి దగ్గర ఇంటి పెద్ద నామాలు పెట్టుకోకున్నా సరే కాస్త ముఖానికి ఇంత చిన్న విభూతి om nama shivaya ఆ పెట్టుకోవడం తప్పేం లేదు. పెట్టుకుంటే మనకు ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. విభూతికి విషయాలు చెప్పుకుంటే పోతే విభూతి ధరించడం ద్వారా ఎన్నో రోగాలు కూడా నయమవుతుంటాయి. చాలా విశేషమైనది. అందుకోసమనే ఆ శివుని అనుగ్రహం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మనం పూజలు మొదలు పెడతాం. ఓ.